హాయ్ అండి, అందరికి నమస్కారం. మేమైతే హుజూరాబాద్లో ఉన్న నర్సరీ కోసం అని చెప్పేసి బయలుదేరామన్నమాట. నర్సరీలో కొన్ని చెట్లు తెచ్చి ఇంటి ముందు పెట్టాలనేసి అనుకుంటా ఉన్నాము. పోయిన సంవత్సరం కూడా ఇట్లనే పెట్టినాము.
మేము పెట్టిన పూల చెట్లు మాత్రం మంచి ఫలితాన్ని ఇచ్చినాయి, మంచి పూలు పూస్తున్నాయి. అంటే మల్లె చెట్లు పూలు పూస్తున్నాయి.
మామిడి చెట్లకు కూడా మామిడికాయలు కాస్తూ ఉన్నాయి. వర్షాకాలం రాగానే చెట్లు పెట్టాలి అనే ఆశ చిగురిస్తుంది, అందుకోసమని పెడతా ఉంటాం.
దీనిలో మాకు ఈసారి అరటాకులు, మేము ఎప్పటికీ తిండి పొట్లు పెడుతున్నాం కదా, అయితే అరటాకులు తీసుకురావాలనే ఉద్దేశంగా అరటి ఆకులు చెట్లు అంటే అరటి చెట్లు తీసుకురావాలనే ఉద్దేశంగా పోతున్నాము. మరి అక్కడ ఏమేమి తీసుకుంటాము, ఇంకా ఎప్పుడైనా ఎక్కడికైనా పోతే ఇంకా ఎక్స్ట్రానే తీసుకుంటాం, కానీ ఇప్పుడు ఏం తీసుకుంటాం ఏందనేది చూద్దాము.
చూద్దాము. ఇంటి ముంగట మంచిగా ఆల్రెడీ మాకు పచ్చదనం ఉంటుంది, ఎట్లాగో ఇంత ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి మేము కూరగాయల చెట్లైనా లేకపోతే ఎటువంటి చెట్లైనా పెట్టాలి పెట్టాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అందులో భాగంగానే జామ చెట్టు కూడా మస్తు పెద్ద అయింది. ఇంకా ముని మునిగ చెట్టు అయితే ఎప్పటికి మునక్కాయలు కాస్తూనే ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే కదా. మరి పదండి నర్సరీకి పోయి ఇంకొన్ని మొక్కలు మా ఇంటి ముందు ఇంకా ఇంప్రూవ్ చేయడానికని తెచ్చుకోవడానికి అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం. హుజరాబాద్ చివరనున్న ఎంఆర్ నర్సరీ దగ్గరకు వచ్చినాము. మా వద్ద అన్ని రకముల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఎర్రచందనం మొక్కలు, శ్రీగంధం మొక్కలు మరియు ల్యాండ్ గ్రాస్ కూడా వేయబడినట్టు. నిజంగానే ఇక్కడ అన్ని రకాల చెట్లు కూడా దొరుకుతూ ఉన్నాయి. మనకు మనకు కావాల్సినవన్నీ ఎంచుకుందాము. ఫస్ట్ అయితే నిమ్మ చెట్టు దగ్గరికి వచ్చేసినాము. ఎప్పటికీ నిమ్మకాయలు ఇంట్లోకి ఉపయోగపడుతూనే ఉంటాయి కదా, ఎప్పటికి కొనడవుతుంది. అందుకని ఒక నిమ్మ చెట్టు పెట్టాలనేసి అయితే డిసైడ్ అయినాము. బాగా
మళ్ళీ పోతుంటే పోతుంటే పది రూపాయల కొట్టయింది నిమ్మకాయ, ఇక
అవును. ఎంత ఎంత రేట్ అట బావ దీనికి?
థౌజండ్ రూపీస్ అన్నట్టు కొంచెం.
చూడండి ఎంత పెద్ద ఉందో. మళ్ళీ కాయలు కూడా ఉన్నాయి ఆల్రెడీ. బావ ఇంత లోతు తవ్వాలి పెట్టేటప్పుడు.
అవును తవ్వాలే, కింద కూడా తవ్వాలట, దాని గురించి కూడా అడిగినా అడిగి తెలుసుకున్న పూర్తి విషయాలు. తవ్వాలట. ఇంకా చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇవి అరటి చెట్లే అనుకున్నాం కదా మనం, ఇవి షోకే చెట్లట.
అవును, షో చెట్లట ఇవి.
అరటి ఇలానే అనిపించినాయి సేమ్.
అవును,
ఇంకా కొబ్బరి చెట్లు,
ఇటు సైడ్ మొత్తం నిమ్మ వెరైటీస్ అన్నమాట ఇవి. ఇక్కడ ఇగో ఇవి ఇటు సైడ్ ఇవంతా నిమ్మలోనే వెరైటీస్ అన్నమాట. ఇంకా ఇవి షో చెట్లు. ఇవేంటి బావ ఇవి?
ఇవి కూడా ఏమో చెట్లు నాకు తెలియదు మరి, కొబ్బరి చెట్లు.
గివి ఇవి కొబ్బరి చెట్లు లైన్గా ఉన్నాయి మంచిగా,
మళ్ళీ ఇటు సైడ్ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా కొబ్బరి తోటే పెట్టచ్చు మొత్తం ఇట్లా, అంత అంతగానం ఉన్నది.
మస్తు గ్రీనరీగా.
ఇక గ్రాస్ కూడా చూడు ఎట్లా వేసిలో.
గ్రాస్ ఇట్లనే వేస్తారట బావా, ఇట్లా కూడా.
అవును సూపర్ ఉంది గ్రాస్.
మన పిల్లల కోసం క్రికెట్ ఆడడానికి ఇట్లా వేపియొచ్చు, కానీ కాలువ నీళ్ళు వచ్చి మొత్తం అంతా నీళ్ళలోనే ఉంటుంది.
అవును
ఇవి ఇవి షో చెట్లేనా? మామిడి చెట్లు ఉన్నాయి మొత్తం మామిడి చెట్లు.
ఇవి మామిడి చెట్లు, షో చెట్లు ఎక్కడన్నాయి నీకు? అవి కూడా మామిడి చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు.
ఇక్కడ ఇక్కడ ఇవి మొత్తం మామిడి చెట్లు ఉన్నాయి. ఈ గ్రాస్ అయితే మంచిగా ఉంది అసలు. మనం అది వరకు వచ్చినప్పుడు ఇదంతా మట్టే ఉండే, కాకపోతే మొత్తం గ్రాస్ వేసారు.
అవును ఈ మా
మామిడి చెట్లలో చాలా రకాలు ఉన్నాయి. ఆవిడ దగ్గర పేరు రాసి పెట్టున్నాయి అనమాట. ఇదైతే పెద్ద రసం అట, ఇది హిమాయత్ మామిడి చెట్టు అట,
పెద్ద రసం అట. తోతాపురి అట. నేను కోతాపురి అనుకున్నా, కోతాపురి మామిడి చెట్టు అనుకున్నా, తోతాపురి మామిడి చెట్టు అట అది.
తోతాపూర్ అట.
అది అటు సైడ్ తోతాపురి, కేసరి.
అవును, మనం కోతపూరి మామిడికాయ అనే అంటాం మరి.
అవును సువర్ణ రేఖ అట, మామిడి చెట్టు పేరే సువర్ణ రేఖ. అది ఎట్లా కాస్తుందో అసలు.
సువర్ణరేఖ. అబ్బా, మనం కూడా మన మామిడి చెట్టుకు పేరు పెట్టాలి.
మనం తినే మామిడికాయలు ఏ మామిడికాయలు తింటారో, ఏదో మామిడికాయలు తింటారమా లేదా అని చూస్తాం, కానీ ఇన్ని రకాల మామిడికాయలు ఉంటాయా అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది.
అవును, మనం ఒక పేరు పెడదాం బావ, మన మామిడి చెట్టుకు కాసిన పేరు ఒక సుశీల అని పెడితే సుశీల మామిడి అని అంటారు. ఇక్కడ లక్ష్మణ ఫలం, రామఫలం చెట్లు కూడా ఉన్నాయి.
లక్ష్మణ ఫలం అనేది కొత్తగా చూస్తున్నా. రామఫలం అయితే నాకు తెలుసు, రామఫలం తెలుసు, సీతాఫలం తెలుసు.
రామఫలం అయితే తెలుసు.
ఇప్పుడు లక్ష్మణ ఫలం అనేది చెట్టు కూడా ఉన్నది.
అవును, తెలియదుగా.
దీని కాయలు ఎట్లుంటాయో మరి.
ఇంకా లక్ష్మణ ఫలం అని ఇట్లా బోర్డు రాసి పెట్టిర్రు. ఇంకా కొంచెం ముందుకు పోతే
ఇక్కడికి వస్తేనే ఇట్లాంటి చెట్ల గురించి అన్ని ఈ నర్సరీలకి ఇట్లాంటి ఇక్కడికి వస్తేనే మనకి చెట్ల గురించి తెలుస్తుంది. ఎందుకంటే రాసిపెట్టిల్లు కాబట్టి అది కూడా. అదే మనం ఏదైనా అడవిలోకి వెళ్తే కూడా మనకేం తెలియదు.
అవును, వైట్ అల్లనేరడు అట.
అల్లనేడు మనం నల్లది చూసినాం, మరి వైట్ ఎట్టుంటుందో అది కూడా తెలియదు.
అవును అవును, కాకపోతే చాలా పెద్ద ప్లేస్ని ఆక్రమిస్తుంది కావచ్చు బాబు. ఇది చింత చెట్లా?
చింత చెట్టు కాదు కాదు, జమ్మి చెట్టు అనుకుంటా.
ఓకే ఓకే, చింత చెట్టు కావచ్చు.
జమ్మి చెట్ట చింత చెట్ట? ఏ చింత చెట్టే. చూద్దాం. ఇప్పుడు కాదు, ఏదో చెట్టు కావచ్చు, ఉసిరి చెట్టు అనుకుంటా.
ఏదో చెట్టు అది, ఉసిరి చెట్టు కావచ్చు అది తెలిసి. ఉసిరి ఆకులు కూడా ఇట్లనే ఉంటాయి.
అవును, రేగు చెట్టు. రేగు చెట్టు పెట్టుకుంటే రేగు చెట్లు ఉన్నాయి.
రేగి చెట్లు.
ఇక బ్లాక్ జామ,
బ్లాక్ జామకాయలు కూడా ఉంటాయా? ఇక ఆకులు అయితే బ్లాక్ ఉన్నాయి మరి.
తైవాన్ జామ అట. తైవాన్ జామ అంటే మనం పెట్టేదే కావచ్చు.
అవునా?
ఇంకా అంజీరా, అంజీరా అంటే ఇట్లా అవి ఉంటాయి చూడు, అవి అంజీరా.
అంజీరా. అంజీరా.
అంజీరకాయలు తెలుసు కానీ ఎప్పుడు ఈ చెట్టు గురించి తెలియదు.
అవును. ఇంకా నెక్స్ట్ మనం మెయిన్గా తీసుకోవాలి అని డిసైడ్ అయిన అరటి చెట్లు, మామిడి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ మధ్యలో.
అరటి అరటి చెట్టు అన్నట్టు. నెక్స్ట్ ఆవకాడ చెట్టు ఉన్నది. ఆవకాడ
ఆవకాడు చాలా మంచిదట బావ, బాగా ఎక్కువ రేటు కూడా తీసుకుంటారు. ఒకటి పెడదామా మరి?
అద్దద్దు.
నీళ్ళల్లో మునిగిపోయేదానికి ఎందుకు పెట్టుడు అంటాడు బావ.
స్టార్ ఫ్రూట్ కూడా ఉన్నది. స్టార్ ఫ్రూట్ అంటే ఇట్లా స్టార్ లాగా ఉంటుంది కాయ, అది కూడా మంచిగానే ఉంటుంది తీయగా.
స్టార్ ఫ్రూట్ చెట్టు అట ఇది.
ఒకసారి తిన్నా నేను.
దానిమ్మ చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. దానిమ్మ చెట్లు, సంత్ర చెట్లు, ఓ పనస చెట్లు,
ఇంకా పనస, పనస చెట్టు ఇది బాగా పెద్దగా అవుతుంది కదా పనసకాయ.
ఇంకా సంత్ర చెట్లు, బత్తాయి, ఓకే వాటర్ యాపిల్.
సంత్ర, బత్తాయి, వాటర్ ఆపిల్ అట ఇది.
ఇగో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మొత్తం పూల మొక్కలు కనపడతాయి మనకు మంచిగా. అసలు నూరు వరహాల చెట్లు, మొత్తం మందారాలు, రోజ్ ఫ్లవర్స్. ఇంకా రోజ్ ఫ్లవర్స్ అంటే కొంచెం చిన్నగా ఉన్నాయి,
ఎక్కడనైనా ఎక్కడనైనా ఇట్లా నర్సరీ అంటే పెడతారు, మళ్ళీ తీసేస్తారు. కానీ ఇక్కడ ఎప్పటికీ ఎప్పటికి ఉండే నర్సరీ అన్నట్టు ఇది హుజూరాబాద్లో.
ఎప్పటికీ దొరుకుతున్నాయి అసలు. మేము పోయిన సంవత్సరం కూడా ఇక్కడనే తీసుకుపోయిన మామిడి చెట్లు మంచిగా మామిడికాయలు కాస్తూ ఉన్నాయి. తొందరగా కాయడం ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకో ఇట్లా పూల మొక్కలు మనకి ఇంటి ముందు ఇట్లా పువ్వులు కనిపిస్తే మస్తు ఆహ్లాదంగా మస్తు ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఇక్కడ తీసుకుపోయిన చెట్లు మాత్రం మంచిగా తొందరగా గ్రో అవుతా ఉన్నాయి. ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుందో చూడండి. ఇంటి ముందు మనం షో కోసం పెట్టుకుంటాం కదా, అవే చెట్లు ఉన్నాయి. ఇగో ఇటు మొత్తము ఇటు సైడ్ అంతా అవే. ఇగో ఇంటి ముందు పెడితే ఇవైతే చిన్నగా కనిపిస్తున్నాయి కదా, మస్తు పెద్దగా కూడా అవుతాయి. ఏదైనా బిల్డింగ్ కట్టుకున్నప్పుడు ఇటో చెట్టు అటో చెట్టు పెట్టుకుంటే మస్తు గ్రీనరీగా చాలా బాగా కనబడతాయి. ఇదంతా షో షో చెట్లు అనమాట. ఇటు సైడ్ షో చెట్లే ఉన్నాయి. ఇవి నూరు వరహాలు కూడా చిన్న చిన్నగా మళ్ళీ కలర్ వెరైటీస్ ఉన్నాయి వెరైటీస్ ఉన్నాయి. అందులో వైట్ ఉంది, పింక్ ఉంది.
మనం చిన్న మామిడి చెట్లు తీసుకుంటే ఆ మామిడి చెట్లు పెరిగేసరికి ఒక రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కదా. అదే మనం చూడండి, ఇది ఆల్రెడీ పెద్ద ప్యాకెట్లలో పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. ఇవి తీసుకుపోయి సడన్ గా పెడితే మాత్రం పెద్ద తోట ఎక్కడి నుంచి వచ్చిందని షాక్ అవుతారు. అయితే మళ్ళీ ఇవి తొందర తొందరనే కాస్తూ ఉంటాయి కూడా. చూడండి ఎంత పెద్ద పెద్ద ప్యాకెట్లలో వీళ్ళు మస్తు మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
వీళ్ళు ఇంతవరకు ఇంతవరకు దాకా గ్రో చేసి ఇస్తున్నారు, ఫస్టే గ్రో చేసి ఇస్తున్నారు.
ఇంత పెద్ద గ్రో చేసిస్తున్నారు. ఇప్పుడు మేము నిమ్మ చెట్టు తీసుకోవాలని అనుకున్నది కూడా అది కూడా పెద్ద సంచిలో ఉంది, ఆల్రెడీ నిమ్మకాయలు ఉన్నాయి. అసలు ఎవరైనా మామిడి తోట పెట్టాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకుపోతారట, ఎక్కడెక్కడ నుంచో వచ్చి మరీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారట. అంత మంచి పేరు ఉందన్నమాట. ఇక మనకి కొబ్బరి చెట్లు ఈ కొబ్బరితో పాటే ఉన్నాయి అనమాట. ఇవి తీసుకుపోయి పెడితే తొందరగా మనకి చెట్టు అనేది ఏనుకుంటుంది. ఇంకో ఇట్లా కొబ్బరితో పాటే ఉన్నాయి. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. అసలు చాలా పెద్దగా ఉంది మళ్ళీ విస్తీర్ణం కూడా. ఇక్కడ చిన్న నిమ్మ చెట్టు కనబడుతూ ఉన్నది కదా. అయితే ఇది మనం భూమిలో పెట్టిన తర్వాత ఇది ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతుందా అని చూసుకుంటూ ఉండాలి కదా. అదే ఇక్కడ చూడండి, ఇంత పెద్ద గ్రో చేసిన తర్వాత వీళ్ళు అమ్ముతా ఉన్నారు. ఆల్రెడీ దీనికి నిమ్మకాయలు ఉన్నాయన్నమాట. అందుకోసమని మేము ఇది ఎంచుకున్నాము.
అంటే చిన్నది చిన్నది అమ్ముతారు, పెద్ద పెద్దది అమ్ముతారు.
చిన్న చిన్నదానికి కూడా కాయలు, అంటే చిన్నదానికి కూడా కాయలు ఎప్పటికి కాస్తూనే ఉంటాయి, ఈ పెద్దదానికి కూడా కాస్తూ ఉంటాయి. కాకపోతే ఇట్లా పెద్దగా చేసి గ్రో చేసి అమ్ముతున్నారు. మళ్ళీ ఎంతదంటే ఈ ఇంత ఇంత పెద్దది తీసుకుపోయి పెట్టిన వల్ల తొందరగా కూడా ఎనుకుంటుంది కదా మనం బాగా లోతు తీసిన వల్ల. అయితే చిన్నదానికి కొన్ని కొన్ని మాత్రమే నిమ్మకాయలు అయితే, అదే పెద్ద చెట్టు కాబట్టి పెద్ద అయితే. ఇది తైవాన్ నిమ్మ అనమాట. అది ఈ నిమ్మలో కూడా ఇన్ని రకాలు ఉన్నాయి. ఇట్లా ఎప్పటికి కాసేటియే దొరుకుతా ఉన్నాయి. ఇప్పుడైతే తైవాన్ నిమ్మ అంటే ఎప్పటికి కాస్తూనే ఉంటాయి. మామిడికాయలు కూడా ఎప్పటికి కాసే చెట్లు ఉన్నాయి. అన్ని అన్ని రకాలు ఉన్నాయి, అన్ని దొరుకుతా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఈ బాహుబలి నిమ్మ చెట్టుని ఎత్తడానికి ఇద్దరు ఇద్దరు లేపితే కానీ అది లేస్తలేదు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఒక బండి కూడా తీసుకొచ్చిండు అన్నయ్య. ఆ అన్నయ్య మన MKTV సబ్స్క్రైబర్ అట. రాగానే MKTV కదా అని పలకరిస్తే మస్తు హ్యాపీ అనిపించింది. అట్లా మన సబ్స్క్రైబర్స్ ఇట్లా మన ఫ్యామిలీ లాగా పలకరిస్తుంటే.
సబ్స్క్రైబర్ తక్కువ కూడా ఇస్తారు.
ఇక్కడ చూడండి కాయలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి.
ఇంకో నిమ్మకాయలు ఆల్రెడీ ఉన్నాయి. అంటే రోజు నేను వెయిట్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు, ఇది ఎంత పెద్ద అవుతుంది, ఎప్పుడైతుంది, కాయలు ఎప్పుడు కాస్తాయి అని. ఆల్రెడీ కాయలు ఉన్నాయి.
నేనే పట్టుకోపోతానా?
వాళ్ళ మొక్క వాళ్ళు ఇంట్రెస్ట్ గా తీసుకెళ్తున్నారు. డైరెక్ట్ కాయలేగా
ఇంకా రెండు అరటి చెట్లు కూడా తీసుకున్నాము, ఒక కరివేపాకు చెట్టు. ఇప్పుడు ఇవన్నీ కార్లో సెట్ చేయాలి. ఇంకా ప్లేస్
చూడకండి,
అవును
ఉంటే వాటర్ యాపిల్ తీసుకోమని అన్నయ్య
పెట్టేటప్పుడు ఇట్లా పెడితే బాగుంటది.
అవును,
కాండం మంచిగా ఉన్నది, కట్టే సపోర్ట్ పెట్టాలి.
సజెస్ట్ చేసిండు అనమాట. అందుకోసం అని చెప్పేసి వాటర్ యాపిల్ చెట్టు కూడా తీసుకుంటా ఉన్నాం.
చక్కగా పెడతా. అవును, ఇంకోటి అది అరటి చెట్టు, ఇంకోటి మంచిది.
ఇంకోటి అరటి చెట్ట.
Okay, all the best sir.
ఇంకోటి ఓకే, తప్పకుండా.
మంచిగా మొక్కలు మంచిగా పెంచండి. పర్యావరణ పరిరక్షణ చాలా బాగా చేస్తున్నారు.
Thank you thank you thank you.
Thank you అన్నయ్య.
మీరు తినంగా తినంగా పది మంది వస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది, మీ బ్రహ్మాండంగా.
కాస్తుంది.
ఫస్ట్ ఖాతా కాస్తుంది.
Okay thank you.
Huzurabad నుంచి అయితే ఇంటికైతే వచ్చేసినాము. కాకపోతే మధ్యలో ఒక పది సార్లు కావచ్చు డిక్కీ క్లోజ్ అవుతా ఉన్నది, నేను ఓపెన్ చేస్తూనే ఉన్నా. ఇట్లా ఓపెన్ పెట్టే తీసుకొని వచ్చినాం అనమాట. డిక్కీ ఓపెన్ ఉంటేనే మళ్ళీ కొమ్మలు దబ్బున ఇరిగిపోతాయి అని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఇక డిక్కీ ఓపెన్ నుంచే ఇవన్నిటిని అయితే తీసుకొచ్చినాము. ఇంకా మా ఆయన మొత్తం కింద పెడతా ఉన్నాడు. మేము తెచ్చిన చెట్లు కార్ల నుంచి కిందికి పట్టినాము. అంటే ఇవన్నీ చెట్లు ఓకే కానీ ఈ నిమ్మ చెట్టు <laughs> మోసుకొచ్చిన పెద్ద కష్టమైంది పాపం మా ఆయనకు. నేనేముంది కొంచెం ఇట్లా అని నేనే సాయం చేసిన మొత్తుకుంటా కానీ పాపం మా ఆయన మీద అటువంటి బరువు లేపేటప్పుడు నేను ఏదో పట్టుకుంటా అంతే కానీ మా ఆయన మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. మస్తు బరువు ఉంది కదా, అది యాభై కిలోల బరువు సంచి లేపినట్టే, బియ్యం సంచి లేపినట్టు అయిపోయింది.
పరువు బాగుంది. ఇరవై ముప్పై కిలోలు ఉండొచ్చు కానీ అట్లుంది.
ఇంకో మూడు అరటి చెట్లు తీసుకున్నాము, ఒక కరివేపాకు చెట్టు, ఇంకా ఇది వాటర్ యాపిల్ చెట్టు ఒకటి, ఇంకా నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు ఒకటి మస్తు పెద్ద ఉందన్నమాట.
మొత్తం కలిసి మాకు పదమూడు వందలు పడ్డది. మొత్తం ఇవన్నీ చెట్లకు కలిపి పదమూడు వందలు.
నిజంగా మంచి అనిపించింది అక్కడ మన సబ్స్క్రైబర్స్ అవ్వడం వల్ల కొంచెం రీజనబుల్ ప్రైస్. ఒకవేళ రీజనబుల్ అంటే మన సబ్స్క్రైబర్స్ కాకపోయినా కొంచెం మనం బేరాలు ఆడుతూ ఉంటాం కదా, ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి అట్లా అడిగేవాళ్ళం. కాకపోతే వాళ్ళకు వాళ్ళే ఇట్లా MKTV అని పలకరించి మాకు ఇట్లా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చారు, మంచి అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా, అంటే మాకు ఈ ప్లేస్ ఉండడం వల్ల ఇట్లా ఒక ఒక ఏమంటే తోటలాగా తయారు చేయాలి, అట్లా కూరగాయలు పెట్టాలని మస్తు ఆశ ఉంటుంది అనమాట. ఏముంది మేము ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం కదా, అదే ఎక్సర్సైజ్ గడ్డి వీకడంలోనో లేకపోతే చెట్లకు వాటర్ పట్టడంలోనో లేకపోతే పారతోని ఏదో ఒకటి తవ్వాల్సి ఉంటుంది కదా, కాలువలు తీయాల్సి ఉంటుంది కదా, వాటర్ అవి వరకు పోవాలని అట్లా ఎక్సర్సైజ్ రూపకంగా చేయొచ్చు, మంచిగా పెట్టాలని మస్తు ఆశగా ఉంటా ఉన్నాం. కాకపోతే అప్పుడప్పుడు కోతులు వచ్చి మా ఉత్సాహాన్ని మొత్తం నర్వస్ చేస్తాను. ఎందుకంటే
ఆ మునగకాయలు కోతులు మునగకాయలు తినేవి కానీ ఇరిచేస్తాయి, జామకాయలు తింటాయి, మొత్తం అది ఉన్నకాడికి తినేస్తాయి.
ఇక ఇప్పుడు మనకి జామ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ జామ చెట్టు అయితే మా ఆయన ప్రయోగం చేసి పెట్టిండు. అంటే అది వరకు మా పక్కకు అటు పక్కకు ఉన్న జామ చెట్టుకే కొమ్మకు మట్టి పెట్టి అదొకటి ఇదొకటి ప్రయోగం చేసి ఈ సంవత్సరం నరనే అసలు పెద్ద ఇంత పెద్దగా అయిపోయింది. వాళ్ళ కాయలు కాస్తాయని తింటాను, తీయగా ఉన్నది, మళ్ళీ మస్తున్నది. ఇగో ఇక్కడ దానిమ్మ చెట్టు చూసారు కదా, ఇట్లనే ఇట్లా చెట్ల మీద ఇష్టంతోనే తెచ్చి పెట్టినాము. దానిమ్మకాయలు అప్పుడప్పుడు కాస్తుంది, ఎప్పటికి కాయదు కదా బాబా.
ఎప్పటికి కాయది అంటే నీళ్ళు నీళ్లు పడితే మంచి నీళ్ళు పడితే ఎప్పటికి కాస్తుంది, కానీ మనం నీళ్ళు పడితేనేమో అవి కోతులు తింటానే, అందుకని మాకు పట్టబుద్ధి అయితే లేదు.
<laughs> మనం ఇష్టంగా నీళ్ళు పట్టి తిందామనే టైంకి
మేము పెట్టిన చెట్లు ఇక్కడ ఉన్న చెట్లు అంటే మేము పెట్టినాయి. ఇటు మునికాయ చెట్టు పెట్టినాం, యాప చెట్టు మేమే పెట్టినాం, పెద్ద చెట్టు అయింది, పెద్దగా అయిపోయింది, మంచిగా నీడ, యాప చెట్టు నీడ అయిపోయింది.
పెద్దగా అయింది అసలు.
ఈ జామ చెట్టు పెట్టినాం, ఈ దానిమ్మ చెట్టు పెట్టినాం, అటు అంగుర చెట్టు పెట్టినాం. ఇంకా నిమ్మ చెట్లు నిమ్మ చెట్లు మూడు సార్లు పెట్టినాం కానీ అవి ఎందుకో చచ్చిపోయినాయి, అందుకని పెద్ద చెట్టు తెచ్చినాం, పెద్ద తీసుకొచ్చినాం.
గ్రేప్స్ కూడా అవుతుంటాయి, అందుకని ఎంత పెద్దది. ఇక ఆల్రెడీ నిమ్మకాయలు ఉన్నాయి దీనికి, ఇక పూ పువ్వులు కూడా ఉన్నాయి.
తెంపకు, ముట్టుకోకు,
ఆ ముట్టుకుంటలేను అయ్యో. అదన్నమాట. ఇదండి ఇట్లా నర్సరీకి పోయి ఇట్లా చెట్లు పెట్టినాము. వర్షం పడ్డప్పుడల్లా ఒకటొకటి పెట్టుకుంటూ వస్తాం. ఇంకా మేము ఎంకేటీవీలో పలకరింపులు ఛానల్లో తిండి పొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అయితే ఇవి పెట్టుడు కొంచెం పెద్ద ప్రాసెసే. పనిష్మెంట్ రూపకంగా మరి ఎవరు ఓడిపోతే వాళ్ళ బాధ్యత, ఇక మట్టి తవ్వుడు అదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అంతా కొంచెం పనిలాగా అనిపిస్తుంది కదా.
ఈ చెట్లు పెడతాం అన్నట్టుగా
ఎవరు ఓడిపోతే వాళ్ళు పెట్టాల్సి వస్తుంది. నేనే గెలిచి అన్ని మా ఆయనతో
మేము పెట్టిన మా మేము పెట్టిన మామిడి చెట్లు కూడా మామిడి చెట్లు కూడా పెట్టాం, అవి కాయలు కూడా కాస్తాయి. అంటే చిన్న చెట్టు ఒకటి కాయలు కాస్తాంది, ఒక చెట్టు గ్రో కూడా అయింది మంచిగా.
అయింది.
అట్లా మేము పెట్టి ఈ పూల చెట్లు అంటే ఇట్లా పనిష్మెంట్లు పెట్టే ఇవన్నీ ఆల్మోస్ట్ పనిష్మెంట్లు పెట్టి ఎక్కువ ఉంటాయి ఇక్కడ మాకు.
ఎక్కువంటే
ఇంకా పూల చెట్లు కూడా లాస్ట్ టైం ఒకసారి అంటే రెండు సంవత్సరాల కింద పూల చెట్లు తెచ్చినాం. పూల చెట్లు పదిహేను వందలు పెట్టి అవి కూడా ఎప్పటికీ పూలు పూస్తూనే ఉన్నాయి.
అవును, ఎప్పటికీ ఆ పువ్వులు అయితే మిల్కీకి మిల్కీ తల్లికి జుట్లో పెట్టడానికి అని చెప్పేసి తీసుకున్నాం. రోజు పూస్తుంది అసలు, ఒక్క పువ్వు పుయ్యని రోజు అంటూ ఉండదు అనమాట. ఏదో ఒక రోజు ఆరెంజ్ వైట్
వంద రూపాయలకు ఒక చెట్లు ఏమో తెచ్చినాం, పదిహేడు వందలు పెట్టి తెచ్చినాం అప్పుడు, పదిహేడు వందలు పెట్టి.
మస్తు అనిపిస్తూ ఉంటుంది. కారు వచ్చేటప్పుడు ఆ రోజ్ ఫ్లవర్స్ని చూస్తున్నప్పుడు, బయటికి రాగానే ఈ పచ్చని వాతావరణం చూస్తే కూడా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇదండి మా ఇంటి ముందు ఈ పచ్చదనం కోసం, ప్రకృతి కోసం మేము ఇట్లా నర్సరీకి పోయి మరి చెట్లు తీసుకొచ్చినాము. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హుజరాబాద్లో ఉన్న వాళ్ళు చెట్లు కావాలి అని అనుకుంటే ఎంఆర్ నర్సరీకి వెళ్ళి మీకు కావాల్సిన చెట్లు తెచ్చుకోండి.
కరీంనగర్ రూట్లో అంటే కరీం హుజూరాబాద్ నుండి కరీంనగర్ వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది నర్సరీ.
రైట్ సైడ్ ఉంటుంది, హుజురాబాద్ చివరన ఉంది.
తప్పకుండా తప్పకుండా ఎవరికైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి.
Thank you, bye bye.
Bye bye.